సిపిఐ వందో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరున వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు బాగం హేమంతరావు తెలిపారు. ఈ క్రమంలో పాత కలెక్టరేట్ నుండి భక్తరామదాస్ కళాక్షేత్రం వరకు ఎర్ర కవాతు నిర్వహించనున్నామని, అనంతరం ఆవిర్భావ సభ నిర్వహిస్తామని పేర్కొన్నారు. అనేక ప్రజా పోరాటాలు చేసి విజయవంతం చేసినట్లు చెప్పారు. ఆవిర్భావ వేడుకలను సక్సెస్ చేయాలని నేతలు కోరారు.
అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సరం కూడా. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భారతదేశంలో ఏర్పడి రేపు డిసెంబర్ ఇరవై ఆరుకి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వందవ సంవత్సరంలోకి అడుగిడబోతా ఉన్నది. ఈ సందర్భంగా సంవత్సర కాలం పాటు రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు వరకు ఒక సంవత్సరం పాటు శత వసంతాల కార్యక్రమాన్ని, వేడుకల్ని పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన దేశవ్యాప్తంగా కూడా నిర్ణయి నిర్వహించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపునివ్వటం జరిగింది. ఆ సందర్భంగానే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఆవిర్భవించినటువంటి పార్టీ కాన్పూర్లో ప్రారంభ సభ, పుట్టినటువంటి కాన్పూర్లో, ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో ప్రారంభ సభ అక్కడ జరుగుతూ ఉంది. అదే రోజు దేశవ్యాప్తంగా పార్టీ శాఖలు ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా దీన్ని ఒక పండగ లెక్క ఈ వంద సంవత్సరాల వేడుకని నిర్వహించాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ పిలుపులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే రేపు ఖమ్మంలో కూడా ఇరవై ఆరవ తారీఖున వంద సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మొట్టమొదటిగా రోటరీ నగర్లో వంద సంవత్సరాల ఫైలాన్ దగ్గర పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి పాత కలెక్టరేట్ నుంచి భక్తరామదాస్ కళాక్షేత్రం వరకు వంద సంవత్సరాల సందర్భంగా దాన్ని పురస్కరించుకొని వంద మంది రెడ్ షర్ట్ వాలంటీర్స్, శిక్షణ పొందినటువంటి వాలంటీర్స్ తోటి కవాతు ఉంటుంది. దాని వెనుక కళాకారులు, మహిళలు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, ప్రజలందరూ కూడా ఆ ప్రదర్శనలో పాల్గొంటారు. అనంతరం భక్తరామదాస్ కళాక్షేత్రంలో సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ రోజు నుంచి ఆ తర్వాత కూడా ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులలో కూడా ఈ శత జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించి ఈ తొంభై తొమ్మిది ఏళ్లలో పార్టీ నిర్వహించినటువంటి పోరాటాలు, పార్టీ చేసినటువంటి త్యాగాలు, పార్టీ పోరాటాల ద్వారా ప్రజలకు సాధించి పెట్టినటువంటి హక్కులు, వీటన్నిటిని కూడా ప్రజలకు వివరించి ఈ చరిత్రని రాబోయేటువంటి తరాలకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విశిష్టతని, కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఉద్యమాలు వీటన్నిటిని కూడా ఈ ఉత్సవాల సందర్భంగా తెలియజేయటం జరుగుతుంది.
పూర్తి చేసుకొని వందో సంవత్సర శత జయంతి వేడుకల సందర్భంగా ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో పార్టీ జాతీయ సమితి సభ్యులు, సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాగా హేమంతరావు గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు జమ్మల జితేందర్ రెడ్డి గారు, ఎర్రా బాబు గారు, జానిమియ్య గారు, గోవిందరావు గారు, కర్ణకుమార్ గారు కూడా ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటూ ఉంది. ఈ శత జయంతి వేడుకల